హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అసలు వీడియోసే తీయట్లేదు కదా నేను. సో ఇంక ఇదైతే జస్ట్ తీద్దాం అనేసి తీస్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడ మా రుద్రకి బాదం అండ్ పల్లీలు నానబెట్టి ఇస్తానండి డైలీ మార్నింగ్. అండ్ ఇంకా రైస్ కడిగేసాను. అండ్ ఇంకా మార్నింగ్ చపాతీ ఉండే కదా, అది చూపిస్తున్నాను. అండ్ ఇంకోటి అండి, బట్టలు అయితే చేతులతోనే పిండుకుంటున్నానండి నేను ఈ మధ్య, ఎందుకంటే మా వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది. సో ఇంకా చేతులతోనే పిండాల్సి వస్తుంది. ఇక వీడియోస్ అయితే నేను అస్సలు తీయట్లే కదండి. హే ఈరోజైతే వీడియో తీయాలి, నిజంగా అప్లోడ్ చేయాలంటే అసలు లేట్ అవుతుంది అనేసి అనుకుంటా, కాకపోతే కొంచెం ఒళ్ళుకు బద్ధకం అవుతుంది. సో ఈ రోజు నుండి అయితే కొంచెం ట్రై చేస్తానండి వీడియోస్ తీయడానికి. అండ్ ఇంకా మా హిమాన్షికి ఒకసారి ఇక్కడ హాయ్ చెప్పుర్రి, ఆడ సోకులు చూడుర్రి, వాడు హాయ్ చెప్తాడట మీకు. నిజంగా చిన్న సోకులు ఉంటాయండి వాడికి, వాడి మాటే నెగ్గాలి. అండ్ ఇక్కడ అన్నం పెట్టుకుంటామండి ఇక తినడానికి. పిల్లలకు తినిపించినాక నేను తింటాను ఎప్పుడు కానీ. ఇక పిల్లలకు ఒకరి వెనకాల ఒకరికి తినిపించాలి, ఇక అది తప్పదు కదండి, అది ఆ డ్యూటీ మాత్రం తప్పదు. ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా మా హిమాన్ష్ గాడు ఏడుస్తే ఎత్తుకుంటున్నా. అండ్ ఇంకా మా ఇల్లు కొంచెం అగ్లీగా ఉంటుందండి. మా ఇంట్లో సెల్ఫ్లో తక్కువ ఉంటాయి బోళ్ళు, రూములలో ఎక్కువ ఉంటాయి. మా చిన్నోడు అన్నీ వరుస్తాడండి ఇల్లు నిండా. అండ్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అండి నిజంగా బట్టలు పిండుకోవాలి. మా వాషింగ్ మిషన్ అయితే ఖరాబ్ అయిపోయిందండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎట్లా పిండుకున్నారో అండి, వాళ్ళకైతే దండం పెట్టాలి. అంటే వాళ్ళు చెద్దర్లు బట్టలు అన్నీ చేతులతో పిండుకునే వాళ్ళు. మనమైతే ఇప్పుడు మిషన్లకు ఎక్కువ అలవాటు అయిపోయినాము. నిజంగా ఈ బట్టలు పిండితే నాకు బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయండి. సో మనం మిషన్స్కి ఎక్కువ అలవాటు పడిపోయినాము. నాకు ఇప్పుడు తెలుస్తుందండి మిషన్ వాల్యూ ఏంటనేది. సో అప్పుడప్పుడు చేతులతో పిండుకోవాలండి, మనకు కూడా అలవాటు తప్పినట్టు ఉండదు కదా, అలవాటు అయినట్టు ఉంటుంది. ఇక అవి పేరుకే వాషింగ్ మిషన్స్ అండి, మురికివో పాడువో. కాకపోతే మనకి బద్ధకమై పిండుకొని చేత కాక మనం అందులో కానీ అస్సలు మురికి పోవండి. కానీ స్మెల్ ఒక్కటి పోతుంది కావచ్చు, కానీ మురికి జిడ్డు మాత్రం అట్లనే ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ 10 డేస్ చేత్తో పిండుకుంటే ఎంత తెల్లగా అయిపోతున్నాయి తెలుసా అండి బట్టలు. అండ్ మా ఆయన బనీన్లు అయితే నిజంగా తెల్లగా అయిపోయాయండి. Okay, please subscribe.